శ్రీ విష్ణుపురాణం 13వ అధ్యాయం ప్రారంభం. లక్ష్మీదేవి జన్మోదంతము. పరాశరుల వారు చెప్పిన విషయమును విని అమితాశ్చర్యమునకు పొందిన వాడై మైత్రేయుడు తన సంశయమును ఇట్లు తెలిపెను. మునివర్య, మహాపౌరాణిక శ్రీ మహాలక్ష్మి పూర్వమున దేవదానవులు క్షీరసాగరమును అమృతమునకై మదియింపగా అందుండి పుట్టినదని జగద్విదితమైనదే కదా. మరి ఇప్పుడు భృగునందునికి ఎట్లు అయినది? భృగునందని ఎట్లు అయినది? శ్రీమన్నారాయణుడు భృగు మహర్షికి జామాత ఎట్లు అయిననుచు తన సందేహాలను సంధింపగా పరాశరులు మందస్మిత వదనముతో ఇట్లు తెలిపెను. మైత్రేయ, సకల చరాచర జగత్తునందు వసించబడినటివాడు కనుకనే ఆ పరమపురుషుడు వాసుదేవుడని పిలువబడుతున్నాడు. అట్టి వాసుదేవుని జగత్కారణుని మాయాశక్తిచే శ్రీ మహాలక్ష్మి రూపమును ఆ పురుషోత్తమునికి అర్ధాంగి అయి విరాజిల్లుచున్నది. మజ్జగముల యందును సకల సంపత్కరమైన వస్తువులన్నీయు ఆమెను ఉపబోధించే శ్రీరూపములే. ఆ జనార్దనుడు ఎట్లు నిత్యునిగా వెలుగొందుచున్నాడో అటులనే ఆ తల్లి కూడా నిత్య స్వరూపిణి అయి భాసించుచున్నది. నారాయణుడు అర్థము కాగా నారాయణి శబ్దము అని తెలుసుకొనుము. శ్రీలక్ష్మి నీతి కాగా శ్రీహరి న్యాయమని తెలియుము. విష్ణువు ధర్మము కాగా విష్ణుపత్ని సత్క్రియ అని ఎరుగుము. ఆ పురుషోత్తముడు జ్ఞానము కాగా రమ బుద్ధి అని గ్రహించు. గోవిందుడు కామము కాగా ఆ తల్లి ఇచ్చ అని అర్థము. విష్ణువు యజ్ఞము కాగా శ్రీ మహాలక్ష్మి దక్షిణి. శ్రీదేవి ఆభ్యూహితి నేయి రూపమును ఇచ్చు హవిస్సు కాగా శ్రీహరి పురాడాసకము హోమములకు ఉపయోగించు పిండి పదార్థము అనియు గమనించుము. ఆ జనార్దనుడు స్రష్ట, లక్ష్మి సృష్టి శాశ్వతురాలు. ఆ మాధవుడు అగ్ని కాగా ఆ మాధవి స్వాహారూపిణి. ఆ కేశవుడు శంకర భగవానుడు కాగా లక్ష్మి గౌరీదేవి. ఆ అచ్యుతుడు సూర్యుడు కాగా ఆ తల్లి ప్రభ అని తెలుసుకొనుము. విష్ణువు పితృగణము కాగా విష్ణుపత్రి స్వధాదేవి. విష్ణువు చంద్రుడు కాగా లక్ష్మి కాంతి అనియు గ్రహించుము. నారాయణుడు బ్రహ్మ కాగా నారాయణి సరస్వతీదేవి. ఆ మోహనుడు దేవేంద్రుడు కాగా మోహిని శచీదేవి. విష్ణువు వృక్షము కాగా లక్ష్మి తీగ. విష్ణువు వరుడు కాగా శ్రీలక్ష్మి వధువు. వర్ణింపవలసినవి కాని వారైన దంపతుల రూపములను ఎన్నని తెలుపగలను. సృష్టిలోను సకల చరాచర ఆకృతులలో నిబిడీకృతమైన స్త్రీ రూపాలన్నీయు ఆ శ్రీ మహాలక్ష్మి రూపములే అని తెలుసుకొనుము. జగద్విధీయమైన క్షీరసాగర మదన గాథను మరీచి నాకు చెప్పిన విధానమును నీ కొరకు తెలుపుదును, శ్రద్ధగా వినుము. శ్రీ విష్ణుపురాణం 13వ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.